ZB9 news కి స్వాగతం. రామగుండం శాసనసభ్యులు మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ సతీమణి మనాలి రాజ్ ఠాకూర్ జన్మదిన వేడుకలు అంతర్గాం మండల పార్టీ మరియు గ్రామ పార్టీ ఆధ్వర్యంలో అంతర్గాం టిటిఎస్ లో స్వయంభూ వెలిసిన శ్రీ నూకాంబిక అమ్మవారి ఆలయంలో వేద బ్రాహ్మణుల సమక్షంలో ప్రత్యేక పూజ కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో అంతర్గాం మండల పార్టీ నాయకులు, పలువురు సర్పంచ్లు, ఉప సర్పంచ్లు, వార్డు సభ్యులు, మహిళలు, సోదరిమణులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
यो नित्यमच्युतामया तस्मै దక్షిణాయనే శరదృతో ద్రవ్యం ప్రబంధమేధా ద్రవ్యం దవధా విషమాసే విశ్వమాసే కృష్ణపక్షే పృథివ్యా అష్టవ్యా వాసరే వాసరే ద్రవ్యం ప్రబంధమేధా భగవద్దేవత. ఆరోగ్య అష్ట ఐశ్వర్యాన్ని నూకాంబిక అనుగ్రహ ఫల నూకాంబిక మాతాజీ, నూకాంబిక మాతాజీ, భవానీ మాతాజీ. సోమగచ్చే ప్రమాదం దివ్యలోకాం జామాన విష్ణుదేవేశ్వర పూజా ద్వారపాల ముకుందగణ. అస్మాకం ప్రబంధమేహ అగ్నిర్భవ త్రివర్ధాంతో దీర్ఘమాయో దీర్ఘమాయో చంద్రకలంజ మంగళంజ సుమంగళంజ నమో నమః. ప్రబంధో జాయమానే ప్రబోధమానే త్రైమన్యమానే పుత్రే పౌత్రే త్రివర్ధాంతో దీర్ఘమాయో దీర్ఘమాయో చంద్రకలంజ మంగళంచ సుమంగళంచ బుద్ధించ దీర్ఘ బుద్ధించ మంత్రే మంత్రే రాజ్యంచ కేతునా ప్రబల దీర్ఘమాయో దీర్ఘమాయో నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. విష్ణువక్షస్థలే విష్ణుకర్ణే అస్మద్రవ్యం ప్రబంధమేధ.
భగవద్దేవతాభ్యో నమో నమః. నూకాంబిక దేవతాభ్యో నమో నమః. అస్మద్రవిజం దేవత భగవత్స్వరూపాయ విష్ణోః సహస్ర పరిపూర్ణ ప్రబంధో రాజాధిరాజాయ ప్రసన్న సాహినే అత్ర సింహాసనమర్పయామి. భగవద్దేవతాభ్యో నమో నమః. తన్నోధర ప్రచోదయాత్. సహస్రదేవతాభ్యో నమో నమః. తన్నోధర ప్రచోదయాత్.
ఈరోజు మన గౌరవ శాసనసభ్యులు, మనందరి ప్రియతమ నాయకులైనటువంటి రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ గారి యొక్క సతీమణి గౌరవ శ్రీ మనాలి ఠాకూర్, మన అందరి ఆడపడుచు, మన ఆత్మీయ బంధువు, వారి యొక్క జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు అమ్మవారి గుడి నూకాంబిక దగ్గర మండల కాంగ్రెస్ పార్టీ మరియు ఒల్లెప్ స్వామి గ్రామ కమిటీ అధ్యక్షుని యొక్క ఆధ్వర్యంలో ఈనాడు ఈ కార్యక్రమాన్ని మరి అక్క మనాలి ఠాకూర్ గారికి వారికి సంపూర్ణమైన ఆరోగ్యాన్ని ఇస్తూ అష్ట ఐశ్వర్యాలతో భోగభాగ్యాలతో వారు ఇంకెన్నో జన్మదినాలు జరిపించుకోవాలని చెప్పేసి మరి ఆ అమ్మవారిని అందరం కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ప్రజా సంక్షేమం కోసం, ఈ ప్రాంత ప్రజల కోసం ఎనలేని విధంగా కృషి చేస్తూ అందరి ఆత్మాభిమానాలు చూరగొని మరి వారికి ముందు ముందు వారికి అష్టైశ్వర్యాలతో భోగభాగ్యాలతో మరెన్నో జన్మదినాలు జరుపుకుంటూ చేయాలని చెప్పేసి ఆకాంక్షిస్తూ.
అందరికీ నమస్కారం. ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు పేరు పేరున అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ, మన నియోజకవర్గ ఎమ్మెల్యే గారు మన రాజన్న సతీమణి గారు అయినటువంటి మన అంతర్గాం ఆడబిడ్డ అయినటువంటి మనాలి ఠాకూర్ మేడం గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, మేమందరం ఎప్పుడు ఆమె మన అంతర్గాంకి వచ్చిన మన ఆడబిడ్డలాగా స్వాగతిస్తామని, ఆమె ఎప్పుడు ఆయుర ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో చాలా బాగుండాలని కోరుకుంటూ గుడికొచ్చి అందరం ఆవిడ పేరున అర్చన చేయించి మా బాబీ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
ఈరోజు మనం ఇలా బర్త్డే జరుపుకోవడం చాలా ఆనందంగా ఉంది. మన అన్నయ్య ఎంతో, అన్నయ్య కన్నా ఎక్కువ మనకి ఇప్పుడు వదినమ్మ అయిపోయింది. ప్రతి ఇంట్లో ప్రతి కార్యక్రమానికి తను హాజరవుతుంది. మన అందరి తరపున వదినమ్మకి happy birthday to you వదినమ్మ.
అందరికీ నమస్కారం. ఈరోజు మన రామగుండం అభివృద్ధి ప్రదాత అయినటువంటి రాజ్ ఠాకూర్ అన్న సతీమణి గౌరవనీయులు శ్రీ మనాలి రాజ్ ఠాకూర్ గారి జన్మదినం సందర్భంగా అంతర్గాంలో స్వయంభు వెలిసినటువంటి నూకాంబిక అమ్మవారి సన్నిధిలో ఈరోజు ప్రత్యేకంగా వారి పేరున, వారి కుటుంబ సభ్యుల పేరున అర్చన చేపించి ఈ ప్రాంతాన్ని వారు అభివృద్ధి చేసే విధంగా శక్తి సామర్థ్యాలను వారికి కలిగించాలని చెప్పేసి ఇక్కడ ఉన్న అంతర్గాం మండల కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ, ప్రజాప్రతినిధులందరూ కూడా అమ్మవారిని వేడుకోవడం జరిగింది. మనం చూస్తూనే ఉన్నాం, గతంలో కంటే భిన్నంగా రాజ్ ఠాకూర్ అన్న కుటుంబ సభ్యులు ఈ ప్రాంతంలో అనేకమైన సమస్యల పట్ల అవగాహన ఉండి ఆ సమస్యలను పరిష్కరించడానికి ఎంతో ప్రయత్నం చేస్తున్నారు. దాంట్లో ప్రత్యేకంగా మనాలి రాజ్ ఠాకూర్ వదినమ్మ ప్రతి సమస్య మీద స్పందిస్తూ గ్రామ గ్రామాన, ఊరు ఊరు, వాడ వాడ తిరుగుతూ ఈ ప్రాంతంలో ఒక ప్రత్యేకమైన స్థానాన్ని సంపాదించుకున్నారని తప్పకుండా మనం చెప్పుకోవచ్చు. ఏ సమస్య అయినా తనకు తెలిస్తే ఆ సమస్య పరిష్కారం కోసము ముందుకు వచ్చి వారి ఇళ్ళకి వెళ్ళి ఆ సమస్యలను పరిష్కారం చేసే విధంగా ఆమె నడుచుకుంటూ ఈ ప్రాంతంలో పార్టీని, పార్టీ నాయకులందరినీ కలుస్తూ వాళ్ళందరినీ ఉత్సాహపరుస్తూ తిరుగుతూ ఇక్కడ రాజన్న బలాన్ని ఇంకొక 10 ఏళ్ల పాటు ఈ కాలం ఈ ప్రాంతంలో రాజన్న పాలన కొనసాగించే విధంగా చేస్తున్నటువంటి ప్రయత్నాలను ఇంకా ముమ్మరంగా చేస్తూ ఆ చేసేటువంటి శక్తిని అమ్మవారు వాళ్ళకి ప్రసాదించి వారి కుటుంబాన్ని ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలతో వర్ధిల్లేలాగా దీవించాలని మనసారా మేము ఇక్కడ అమ్మవారిని వేడుకోవడం జరిగింది. రాబోయే కాలంలో వారు ప్రజా సమస్యల పరిష్కారంతో ఈ ప్రాంతంలో ఒక మంచి గుర్తింపు తెచ్చుకొని ఈ ప్రాంత అభివృద్ధికి తోడ్పాటు అందిస్తూ ఇక్కడ ఉన్న యువతకు ఉపాధి కల్పించే విషయంలో నిన్ననే మనము కళ్యాణ లక్ష్మి చెక్కుల పంపిణీలో రాజన్న గారు చెప్పడం జరిగింది. అనేకమైన కార్యక్రమాలు తీసుకుంటున్నారు ఈ ప్రాంత అభివృద్ధి కోసం. మనం తప్పకుండా రాజన్న బాటలో నడిచి అందరం చేయి చేయి కలిపి రాజ్ ఠాకూర్ అన్న కుటుంబాన్ని, రాజన్న నాయకత్వాన్ని బలపరుస్తూ ఈ ప్రాంతం అభివృద్ధి కోసం, ప్రత్యేకంగా మన మండల అభివృద్ధి కోసం, ఎందుకంటే ఇక్కడ అనేకమైన ప్రాజెక్టులతోని భూములు కోల్పోయినటువంటి సందర్భం ఉన్నది. రాష్ట్రంలో కూడా ఒక మండలంలో 5-6 కంపెనీలు భూసేకరణ చేసినటువంటి మండలం ఇదే ఉండొచ్చు నాకు తెలిసి బహుశా. ఎందుకంటే ఇక్కడ వీవింగ్ స్పిన్నింగ్ మిల్లు భూసేకరణ జరిగింది, ఎన్టీపీసీ భూసేకరణ జరిగింది, బీపీఎల్ పవర్ ప్లాంట్ కోసం భూసేకరణ జరిగింది, ఎల్లంపల్లి ప్రాజెక్ట్ కోసం భూసేకరణ జరిగింది. ఇలా ఎయిర్పోర్ట్ కోసం కూడా అది వచ్చే అవకాశం ఉంటే భూసేకరణ జరిగేటువంటి అవకాశం ఉన్నది. కాబట్టి ఈ ప్రాంతంలో భూములు కోల్పోయి వాళ్ళ ఉపాధిని కోల్పోయి రోడ్డున పడ్డటువంటి రైతులు రైతు కూలీలుగా మారినటువంటి సందర్భాన్ని గుర్తించుకొని రాజన్న ఇక్కడ అనేకమైన కార్యక్రమాలు చేయడానికి పూనుకొని ఉన్నారు. కాబట్టి మనమందరం రాజన్నకు వెన్నుదన్నుగా నిలబడి ఈ ప్రాంత అభివృద్ధి కోసం, ఇక్కడున్న యువత ఉపాధి ఉద్యోగ అవకాశాల కోసం మనం అందరం కలిసికట్టుగా పనిచేస్తూ రాజన్నకు బలంగా ఉండి, రాజన్న కుటుంబానికి బలంగా ఉండి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోవడానికి మనం అందరం కలిసి నడుద్దామని చెప్పేసి అమ్మవారి సాక్షిగా తెలియజేసుకుంటూ, రాజ్ ఠాకూర్ అన్న కుటుంబం, కుటుంబ సభ్యులు ఆయుర ఆరోగ్యాలతోని, అష్టైశ్వర్యాలతోని ఈ ప్రాంత అభివృద్ధి కోసం అనునిత్యం శ్రమించే విధంగా శక్తిని అమ్మవారు ప్రసాదించాలని కోరుకుంటూ, ఈ కార్యక్రమంలో పాల్గొన్న మండల పార్టీ అధ్యక్షులు, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, మా సమ్మక్క సారలమ్మ జాతర కమిటీ చైర్మన్ గారు శంకర్రెడ్డి బాబు గారు, మహిళా సోదరిమణులు, గ్రామ ఉప సర్పంచులు, వార్డు మెంబర్లు అందరికీ కూడా, పార్టీ నాయకులందరికీ ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు రాజన్న పక్షాన, రాజన్న కుటుంబ సభ్యుల పక్షాన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాం.